హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET మరియు DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే ఆల్రెడీ మనకు టెట్కు సంబంధించినటువంటి షెడ్యూల్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. బట్ ఆ షెడ్యూల్ అనేది వాయిదా వేయడం అయితే జరిగింది. మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది. ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ ప్రజెంట్ అయితే కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్. నా PhonePe or Google Pay number కూడా సేమ్. ఆ నెంబర్కు పే చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసి సేమ్ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. ఫ్రెండ్స్, మరి బ్యాచ్ వచ్చేసరికి రెండవ తేదీ స్టార్ట్ చేశాము. ఈరోజు డే టూ షెడ్యూల్ ఇచ్చాము. ఇన్ కేస్ మీరు ఎప్పుడు జాయిన్ అయినా కానీ మీకు డే వన్ షెడ్యూల్ కూడా పంపిస్తా. కంటిన్యూషన్లో డే టూ ఈరోజు షెడ్యూల్ అనేది ఫామ్ అవుతుంది. సో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. టెట్తో పాటు అప్ టు DSC వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. మరి ఈ రోజు ఇచ్చినటువంటి షెడ్యూల్ చూడండి. డే టూ అనగా ఈరోజు ఈరోజు డే టూ షెడ్యూల్ ఇచ్చాము. ఆ డే టూ షెడ్యూల్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నెక్స్ట్ డే ఉంటాయి. అంటే ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే మంది ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇచ్చినటువంటి షెడ్యూల్ బేస్ చేసుకొని ఈరోజు ఫోర్త్ జూలై అనగా ఈరోజు క్లాసెస్ కూడా ఇచ్చాము గ్రూప్లో. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రేపు ఉంటాయి అన్నమాట. ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. ఇన్ కేస్ మీరు అవి మిస్ అయినా, ఆ రోజు ఏదైనా బిజీలో ఉండి మీరు ప్రిపేర్ కాలేకపోయినా మీకు మొత్తం గ్రూప్లోనే ఉంటాయి. DSC వరకు లింక్స్ యాక్టివ్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి మ్యాథ్స్ ఫోర్త్ క్లాస్ ఓన్లీ టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వారికి యూజ్ అవుతుంది, DSC ప్రిపేర్ అయ్యేటువంటి వారికి యూజ్ అవుతుంది. సెకండ్ టాపిక్ టెట్తో పాటు DSC అంటే ఓన్లీ TET ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, DSC ప్రిపేర్ అయ్యేటువంటి వారికి. నెక్స్ట్ థర్డ్ టాపిక్ వచ్చేసరికి ఓన్లీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి వారు మాత్రమే ఈ టాపిక్ను ప్రిపేర్ కావాలి. మేము ముందే చెప్పాము విద్యా దృక్పథాల టాపిక్ అంటే క్లియర్గా గ్రూప్లోనే మెన్షన్ చేస్తాం, ఏవి DSC ప్రిపేర్ కావాలి, ఏవి TET ప్రిపేర్ కావాలి అని. నెక్స్ట్ ఫోర్త్ టాపిక్ వచ్చేసరికి DSC ప్రిపేర్ అయ్యేటువంటి వారు, అదేవిధంగా ఓన్లీ TET ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా ప్రిపేర్ కావాలంటే ఇక్కడ వన్ టూ ఫోర్ టాపిక్స్ వచ్చేసరికి ఓన్లీ TET ప్రిపేర్ అయ్యేటువంటి వారు మాత్రమే ప్రిపేర్ కావాలి. One two three four topics వచ్చేసరికి టెట్తో పాటు DSC ప్రిపేర్ అయ్యేటువంటి వారు ప్రిపేర్ కావాలి. ఓన్లీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి వారు కూడా ప్రిపేర్ కావాలి. ఈ విధంగా షెడ్యూల్ ఉంటుంది, క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్. అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే ఈ నెంబర్కు పే చేసి స్క్రీన్ షాట్తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే మెగా DSC TET వాయిదా, అందరికీ తెలిసినటువంటి విషయమే. బట్ ఇంకా రీషెడ్యూల్ గురించి వాటి గురించి మనం ఒక్కసారి చూద్దాం. విద్యార్థుల వినతి మేరకే ప్రభుత్వం అనేటువంటి క్యాప్షన్తో మనకు ఈరోజు న్యూస్ పేపర్స్లో రావడం అయితే జరిగింది. ఉపాధ్యాయుల ఖాళీల భర్తీ కోసం నిర్వహించాల్సిన మెగా DSC టెట్టులను కొంతకాలం పాటు వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్తగా బీఈడి, డిఎడ్ పూర్తి చేసుకున్న వారికి కూడా అవకాశం ఇవ్వాలంటూ అభ్యర్థులతో పాటు వివిధ సంఘాల నుండి అందిన విజ్ఞప్తుల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అయితే మనకు అదేవిధంగా గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ కూడా పోస్ట్పోన్ కావడం అయితే జరిగింది. ఈ నెల లాస్ట్లో గ్రూప్ టూ ఎగ్జామ్స్ జరగాల్సింది. Group two exams mains mains exams కూడా పోస్ట్పోన్ కావడం అయితే జరిగింది. మరి ఒక్కసారి దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అబ్జర్వ్ చేస్తే యాక్చువల్గా అయితే ఈ రోజు నుంచే టెట్కు సంబంధించినటువంటి ప్రక్రియ స్టార్ట్ కావాల్సినటువంటి ప్రాసెస్ అయితే ఈ రోజు నుంచే స్టార్ట్ కావాల్సింది. బట్ వాయిదా పడడం వల్ల ప్రక్రియ అయితే స్టార్ట్ కాలేదు. మరి ఎప్పుడు రీషెడ్యూల్ ఇస్తారు అనే దాన్ని బేస్ చేసుకొని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఒక వారం లోపు, I mean ఈ వారంలో మనకు టెట్కు సంబంధించినటువంటి రీషెడ్యూల్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో షెడ్యూల్ ఓవరాల్గా ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే టెట్కు సంబంధించి నైంటీ డేస్, ఇది జూలై కదా. సో జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంటే ఓవరాల్గా సెప్టెంబర్ ఎండింగ్ ఆ టైంలో మనకు TET ఎగ్జామ్స్ నిర్వహించడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఎండింగ్లో. నెక్స్ట్ అక్టోబర్లో DSCకి సంబంధించినటువంటి ప్రక్రియ స్టార్ట్ చేస్తే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే ఓవరాల్గా డిసెంబర్లో మనకు DSC ఎగ్జామ్స్ జరగడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఓవరాల్గా ఓవరాల్గా జనవరి కల్లా జనవరి కల్లా ఈ DSC ప్రక్రియ పూర్తి కావాలి అని లోకేష్ అయితే లోకేష్ అయితే అధికారులకు తెలియచేయడం అయితే జరిగింది. ఇది ఒక మంచి అవకాశము ఫ్రెండ్స్. మరి ఇది చాలామందికి వరమా శాపమా అని మనం అబ్జర్వ్ చేస్తే ఆల్రెడీ బాగా ఫస్ట్ నుంచి ప్రిపేర్ అయ్యేటువంటి వారు కొంచెం నిరుత్సాహంతోనే ఉంటారు, ఎన్నిసార్లు ప్రిపేర్ కావాలి, ఎన్నిసార్లు ప్రిపేర్ కావాలి అనేది. సో ఇప్పుడు ఆ నిరుత్సాహపడితే మాత్రము నష్టపోయేది మీరే. మళ్ళీ చెప్తున్నాము, నిరుత్సాహపడితే ఓకే, నిరుత్సాహం ఉంటుంది. ఎప్పటి నుంచో టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. Two thousand twenty two TET పెట్టారు, టూ థౌజండ్ ట్వంటీ టూ ఆగస్ట్లో అనుకుంటా. తర్వాత టూ థౌజండ్ నవంబర్ ట్వంటీ టూలో నవంబర్ డిసెంబర్లో DSC అన్నారు, లేదు ట్వంటీ త్రీలో DSC అన్నారు, అస్సలు ట్వంటీ త్రీ అనే సంవత్సరమే బ్లాక్ ఇయర్గా మారిపోయింది. నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరిలో మళ్ళీ TET రాశారు, మళ్ళీ మళ్ళీ TET ప్రిపేర్ అయ్యారు. మళ్ళీ అప్పుడే DSC మార్చి థర్టీ ఎయిత్ నుంచి ఏప్రిల్ థర్టీ ఎయిత్ వరకు అని మనకు DSC డేట్స్ ఇచ్చారు, మళ్ళీ అవి వాయిదా పడ్డాయి. మళ్ళీ next next two thousand twenty ఫోర్లో మళ్ళీ మనకు ఈ రోజు నుంచి షెడ్యూల్ స్టార్ట్ అయ్యి నెక్స్ట్ అంటే ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి I think August fifth something ఆ టైంలో మనకు వన్ మంత్ గ్యాప్లో వన్ మంత్ గ్యాప్లో ఎగ్జామ్స్ అని చెప్పారు. సో అవి కూడా పోస్ట్పోన్ అయినాయి. అంటే ఇలా పోస్ట్పోన్ కావడం వల్ల చాలామంది అభ్యర్థులు, అంటే ఆల్రెడీ అంతకుముందు టెట్లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు, బాగా ప్రిపేర్ అయ్యేటువంటి వారు నిరుత్సాహపడుతూ ఉంటారు. రూమ్లలో ఉండి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి చాలా బర్డెన్స్ అన్నమాట, చాలా బర్డెన్స్ ఫైనాన్షియల్ పరంగా కూడా కావచ్చు. సో వారు ఈ సమయంలో మాత్రము నిరుత్సాహపడద్దు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో వాళ్ళు నిరుత్సాహపడడం వల్ల, I mean మీరు నిరుత్సాహపడడం వల్ల సో ఎవరికి నష్టము అంటే గవర్నమెంట్కు నష్టం కాదు, మిగతా అభ్యర్థులకు నష్టం కాదు, మీకు మీరే నష్టము. సో మీకు మీరే శత్రువుగా మారుతున్నారు అనేటువంటి విషయాన్ని మాత్రము గుర్తు చేస్తున్నా. సో నిరుత్సాహపడకుండా సరే నూట నలభై వచ్చినాయి, నూట నలభై మూడు మార్కులకు ట్రై చేద్దాము, లేదా డిఎస్సిలో ఇంకా ఒక టాపిక్ ఒక మార్కు పెంచుకోవడానికి ట్రై చేద్దాము, ఇంకా రెండు మార్కులు పెంచుకోవడానికి ట్రై చేద్దాము, స్టేట్ ఫస్ట్ రావడానికి ఇంకా నా ప్రయత్నం నేను చేస్తాను అనేటువంటి పాజిటివ్లో వెళ్తే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మీకంటూ ఒక జాబ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మాత్రం మీరు నెగిటివ్ క్రియేట్ చేసుకున్నారు అనుకోండి, జాబ్ రావడం కాదు కదా, మీకు ఇంకా హెల్త్ డిస్టర్బెన్సెస్ అనేటివి, మెంటల్ టార్చర్ అనేది ఏర్పడుతుంది, హెల్త్ డిస్టర్బెన్సెస్ ఏర్పడతాయి. అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు, పాజిటివ్గా ఉండండి, బీ హ్యాపీ. ఏది ఏం జరిగినా కానీ మన మంచికే అనేటువంటి పాజిటివ్ దృక్పథంతో వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ విజయం నీదే. నేను చెప్పినటువంటి పాయింట్స్ మీకు క్లియర్గా అర్థమైంటాయి అనుకుంటా. సో పాజిటివ్గా వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే మీదే. సో ఈ సమయంలో మాత్రము నెగిటివ్ ఆలోచనల జోలికైతే వెళ్ళొద్దు. సో కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి మాత్రం ఇది ఒక మంచి వరమే అని చెప్పుకోవాలి. ఎందుకంటే వన్ మంత్లో TET సిలబస్ కంప్లీట్ చేయడం ఇంపాసిబుల్. నేను టూ డేస్ బ్యాక్ కూడా ఒక వీడియోలో చేశాను, వన్ మంత్లో సిలబస్ కంప్లీట్ చేయడం ఇంపాసిబుల్, ఎవ్వరికీ సాధ్యం కాని పని అని మీకు క్లియర్గా చెప్పాను. సో యాజ్ యూజువల్గా సో పోస్ట్పోన్ అయింది. సో ఇది ఒక మంచి అవకాశము కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి మాత్రము. ఈ టూ అండ్ హాఫ్ మంత్ చాలా చాలా వాల్యుబుల్. ఈ టూ అండ్ హాఫ్ మంత్లో TET syllabus hundred percent అయితే కవర్ చేసుకోవచ్చు. సో ఫోకస్ చేయండి, టెట్లో మంచి స్కోర్ సాధించండి. టెట్లో వచ్చినటువంటి మార్క్స్ ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ అనేది మీకు డిఎస్సిలో ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రతి వన్ మార్కు కూడా, టెట్లో మీరు సాధించే ప్రతి వన్ మార్కు కూడా మీకు డిఎస్సిలో యాడ్ అవుతుంది అనేటువంటి విషయం మాత్రము మర్చిపోవద్దు. మీ DSC ప్రిపరేషన్ కూడా కొనసాగించండి. ఇలా మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్, తొంభై రోజుల గడువు, తొంభై రోజుల గడువు అంటే మూడు నెలలు, టెట్కు మూడు నెలలు, డిఎస్సికి మూడు నెలలు ఇవ్వాలి అంటూ వచ్చినటువంటి న్యూస్ అయితే హైలైట్ అవుతున్నాయి. నేటి నేటి నుండి రిజిస్ట్రేషన్లు ప్రారంభం కానున్నాయి. వచ్చే నెల ఐదు వరకు TET పరీక్ష అధికార షెడ్యూల్లో పేర్కొన్నారు. తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో పరీక్ష తేదీలో మార్పులు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి న్యూస్ అయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. మరి నాలుగు జిల్లాలలో పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. నాలుగు జిల్లాలు ప్రకాశము, అనంతపూరు, ఇంకా ఏవో రెండు జిల్లాలు ఉన్నాయి. ఆ నాలుగు జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. మరి ఎస్జిటి పోస్టుల సంఖ్యను పెంచుతారా, పెంచడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వయోపరిమితి కూడా జనరల్ కేటగిరీ ఫార్టీ ఫోర్ అనుకుంటా, వయోపరిమితి పెంచేటువంటి ఆలోచనలో కూడా ప్రభుత్వం అయితే ఉంది ప్రభుత్వం అయితే ఉంది. అంటే చాలా సంవత్సరాల నుంచి DSC నోటిఫికేషన్ లేదు కాబట్టి నలభై నాలుగు సంవత్సరాలను పెంచే ఆలోచనలో గవర్నమెంట్ అయితే ఉంది అనేది మాత్రం ఇక్కడ క్లియర్గా అయితే చెప్పగలము. సో ఏది ఏమైనా కానీ wish you all the best, thank you. So ప్రతి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్ అయితే ఇదే. ఈనాడు పేపర్లో కూడా TET మెగా DSC సన్నద్ధతకు సమయం పెంపు, తొంభై రోజుల పెంపుకు అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వం అనేటువంటి న్యూస్ అయితే హైలైట్ చేయడం అయితే జరిగింది. బట్ రీషెడ్యూల్ మాత్రము నాకు తెలిసి అయితే ఇంకొక వారంలో టెట్కు సంబంధించినటువంటి రీషెడ్యూల్ రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. Wish you all the best, thank you.